మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి ఆస్ట్రేలియాలో IT మంత్రి రండి కలిసి నడుద్దాం, పెట్టుబడుల సాధనే లక్ష్యంగా తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు గారు. ఇక రెండో అంశానికి వచ్చేసరికి బస్సు దుర్ఘటనకు సంబంధించి సజీవ సాక్ష్యాలుగా నిలిచినటువంటి ఈరోజు పేపర్ దృశ్యాలు. మూడో అంశానికి వచ్చేసరికి డిసిసిల తుది దశ అంకానికి సమాయత్తం రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి విక్టోరియా ప్యాలెస్ ను సందర్శించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూద్దాం. విక్టోరియా పార్లమెంటును సందర్శించిన మంత్రి శ్రీధర్ బాబు గారు విక్టోరియా పార్లమెంటుకు సంబంధించి పార్లమెంటు కార్యదర్శి సెక్రటరీ విప్ లీ తార్లామిస్ పార్లమెంటు సెక్రటరీ షీనా what ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా లెజిస్లేటివ్ ప్రోగ్రామ్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వారు మంత్రి శ్రీధర్ బాబు గారి కీలక ఉపన్యాసం తర్వాత విక్టోరియా ప్యాలెస్ ను సందర్శించాలని, వారి పార్లమెంటులో తమ ప్రసంగాన్ని వినిపించాలని కోరడంతో ఆ పార్లమెంటుకు కూడా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత జరిగిన కార్యక్రమానికి సంబంధించి ప్రపంచ ప్రఖ్యాత మోనాస్ యూనివర్సిటీని సందర్శించడం జరిగింది. మోనాస్ యూనివర్సిటీలో మంత్రి శ్రీధర్ బాబు గారు పాల్గొని రండి కలిసి నడుద్దాం, తెలంగాణ ఆస్ట్రేలియా ఇరు దేశాలు ఇండో పసిఫిక్ బిజినెస్ మ్యాగ్నెట్ కు సంబంధించి ప్రపంచానికి ఒక గొప్ప మైలురాయిని సృష్టించే ఆవిష్కరణలు ప్రారంభిద్దాం, రండి కలిసి పనిచేద్దామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి advance technology, global health innovation, life sciences, biotechnology, medical devices, sustainable engineering, critical minerals research తదితర రంగాల్లో వివిధ ఆవిష్కరణల కోసం తెలంగాణతో కలిసి పనిచేయాలని ముందుకు రావాలని మెల్బోర్న్లోని ప్రత్యేక మోనాష్ యూనివర్సిటీ ప్రతినిధులకు మంత్రి శ్రీధర్ బాబు గారు ఆహ్వానం పలికారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. రెండో అంశానికి సహకరిస్తూ ప్రధాన అంశంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశం నడుస్తా ఉంది. తుది దశకు డిసిసిల ఎంపిక. ఏదైతే ఏఐసిసి సూచనల మేరకు ప్రతి జిల్లాకు ఇన్ఛార్జ్ ఏఐసిసి రాహుల్ గాంధీ దూతలు, అదేవిధంగా మీనాక్షి నటరాజన్ సహచరులు ప్రతి జిల్లాకు వచ్చి కార్యకర్తల అభిప్రాయాన్ని సేకరించిన తరువాత జిల్లా అధ్యక్షుల ఎన్నికకు సంబంధించి తుది దశకు చేరినట్టుగా తెలుస్తా ఉంది. నేడు ఢిల్లీ ఏఐసిసి కార్యాలయంలో సమావేశం, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల ఎంపికపై చర్చ. హాజరు కానున్న Meenakshi Natarajan, CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, PCC chief Mahesh Kumar. వచ్చే నెల మొదటి వారంలో కార్యవర్గాన్ని ప్రకటించే ఛాన్స్. జిల్లా కాంగ్రెస్ కమిటీ డిసిసి అధ్యక్షుల ఎంపిక ప్రక్రియ తుది దశకు చేరుకుంది. ఏఐసిసి పరిశీలకులు సేకరించిన జాబితాపై ఏకాభిప్రాయాలు తీసుకునేందుకు నేడు ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి AICC incharge Meenakshi Natarajan, CM Revanth, deputy CM Bhatti, PCC అధ్యక్షుడు మహేష్ గౌడ్ హాజరు కానున్నారు. నాయకుల మధ్య ఏకాభిప్రాయం కుదిరితే ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారం కల్లా డిసిసి అధ్యక్షులు ఫైనల్ చేసే అవకాశం ఉంది. నిన్న ఏది డిసిసిలపై ఒక ప్రకటన కూడా వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిగా రాజ్ ఠాకూర్కే సర్కార్ ఇది కాంగ్రెస్ పార్టీ మొగ్గు చూపినట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే నిన్న సామాన్య వ్యక్తుల యొక్క ఆ పార్కులో నడుస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న పార్క్ లో పనిచేసే మహిళలతోటి సంభాషణ చేసినట్టుగా మనకు విజువల్స్ వస్తా ఉన్నాయి. ఇకపోతే బెంగళూరు టు హైదరాబాద్ నడిచే వాల్వో బస్సుల లీలలు ఇంతింత కాదు. 2 సంవత్సరాలకోసారి, 3 సంవత్సరాలకోసారి సజీవ దహనాలు జరుగుతున్నప్పటికీ బస్సు ప్రమాదాల్లో పూర్తిగా అస్తవ్యస్తం అయినప్పటికీ కూడా ఆర్టీఏ అధికారుల్లో చలనం రావడం లేదు. బస్సుకు సంబంధించి సీటింగ్ సీట్లను లోపల ఆల్టరేషన్ చేసి ఏదైతే సీటింగ్ కెపాసిటీ కూర్చోవాల్సిన సీటును స్లీపర్ సెల్స్ గా మార్చేసి పెద్ద సైజు మార్చేసి బస్సును డబుల్ డెక్కర్ గా బస్సు మార్చేసి బస్సులో అదనపు భారాన్ని పెంచి మితిమీరిన వేగంతో బస్సు దూసుకెళ్లే విధంగా హై క్లాస్ ఫర్నిచర్ సెట్ చేసి లైటింగ్ సిస్టమ్ సెట్ బ్యాటరీలపై ఎక్కువ వెయిట్ వేసి ఈ పరిస్థితి తెస్తా ఉన్నారు. దానికి సంబంధించి వాల్వో స్లీపర్ భద్రమేనా? పాలెం నుంచి చిన్నటేకూరు వరకు ఆరని మంటలు. దేశవ్యాప్తంగా గత 10 ఏళ్లలో అనేక ప్రమాదాలు ఆ బస్సులవే. 19 మంది సజీవ దహనం, బైకును ఢీకొట్టడంతో బస్సుల చెలరేగిన మంటలు. ప్రాణాలతో బయటపడిన 27 మంది. కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద పెను విషాదం. బస్సు ఢీకొనడంతో బైకర్ సైతం మృతి. డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణం. క్షతగాత్రులు కర్నూలు జీజీహెచ్ చికిత్స, మృతదేహాలు తరలింపు. ఘటనా స్థలిలోనే డిఎన్ఏ టెస్టులు, పోస్ట్ మార్టం. పూర్తిగా గాలిపెడుతున్న తునకలు, స్కెల్టన్స్ మాత్రమే మిగిలినాయి. దగ్ధమవుతున్న బస్సు పైల్. బాధిత కుటుంబాలకు అండగా ఉంటాం. వాల్వో బస్సు ప్రమాద ఘటనపై విచారణకు రాష్ట్ర సర్కార్ ఆదేశం. మృతుల కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేసియా, గాయపడిన వారికి 2 లక్షలు. ఘటనా స్థలానికి వెళ్లిన మంత్రి Jupally, Gadwal collector, SP. Gadwal collectorate లో కంట్రోల్ రూమ్ నెంబర్, ఆ toll free number 9502271122. PM relief fund నుంచి 2 లక్షలు, క్షతగాత్రులకు 50,000. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీ, సీఎం రేవంత్ ప్రముఖుల సంతాపం. తెలంగాణ వ్యాప్తంగా విస్తృతంగా సోదాలు. నగరంలో రంగంలోకి దిగిన 6 బృందాలు 2-3 రోజుల పాటు కొనసాగే అవకాశం. ఏసీ స్లీపర్ బస్సులో ఆర్టీఏ తనిఖీలు.
ప్రాణాలతో ప్రైవేట్ ట్రావెల్స్ అలగాటం. కర్నూలు ప్రమాదానికి గురైన బస్సుకు 43 సీట్ల వరకే సీటింగ్ పర్మిషన్. ఒడిశాలోని రాయగఢ్లో ఫిట్నెస్ మెడిఫికేషన్, డామన్ డయ్యూలో రిజిస్ట్రేషన్, ఆల్ ఇండియా పర్మిట్ నిబంధనలకు పాతరేసిన వేమూరి కావేరీ ట్రావెల్స్. ఏపీ తెలంగాణలో అధికంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు. అందుకే ఈశాన్య రాష్ట్రాల్లో ఏజెంట్లను నియమించుకొని మరి అక్రమ అనుమతులతోటి రోడ్లపైకి. అది సీటింగ్ క్యారియర్లే, స్లీపర్ కాదు. ఆర్టీఏ అధికారులు AIS 119 నిబంధనలకు ట్రావెల్స్ తూట్లు, తనిఖీలకు పోతే వేధిస్తున్నారంటున్నారు మంత్రి పొన్నం. మరి ఇదేంది ఇది? స్లీపర్గా సీట్లను మార్చి సీటింగ్ కెపాబిలిటీని పెంచి ఆల్ ఇండియా పర్మిట్లు తీసుకొని అడ్డగోలు హంగులు ఆర్భాటాలు చూపించి ప్రాణాలను గాలిలో కల్పిస్తున్న బస్సులపై కొరడా రుల్పించాల్సిన అవసరం ఉంది ఎంతైనా. మీరు ఎక్స్గ్రేషియా ఇవ్వకండి. ఎక్స్గ్రేషియాలు ఇచ్చడం బంద్ చేసి ప్రమాదాలు జరగకుండా చూసే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సార్ టిల్లుకి ఏదో సవాల్ ఉందట. కేటీఆర్ కు జూబ్లీ సవాల్. ప్రతిష్టాత్మకంగా మారిన ఉప ఎన్నిక, పార్టీ అభ్యర్థిని గెలిపించుకునేందుకు సహాయశక్తుల కృషి. బీఆర్ఎస్ హైదరాబాద్ ఇన్ఛార్జ్ గాను బాధ్యతలు. నగర రాజకీయాలపై కేటీఆర్ కు మంచి పట్టు. అధికారం కోల్పోయాక సిటీలో పార్టీకి తగ్గిన హైప్. ఒకవేళ కేటీఆర్ఏ కనుక జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్ ఇన్ఛార్జ్ కనుక ఉన్నాడు అనుకో, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది. కేటీఆర్ ఉంటే ఓడిపోతుంది. ఇండియా కూటమి ఖాతాలో 3 రాజ్యసభ స్థానాలు, ఒక స్థానంలో గెలిచిన బీజేపీ కమలం గెలుపుతో క్రాస్ ఓటింగ్ వాదనలు. ఆర్టికల్ 370 రద్దు తర్వాత తొలిసారి ఎలక్షన్స్. నేటి నుంచి కవిత జనం బాట. వరుసగా 4 నెలల పాటు ఆమె ప్రజల్లోనే. మొదటి రోజు నిజామాబాద్ లో పర్యటన. నవీపేటలో గోదావరి ముప్పు బాధితులతో సమావేశం. మద్యం టెండర్ల ద్వారా 2,854 కోట్ల రూపాయల భారీ ఆదాయం. 2,620 షాపులకు 95,137 అప్లికేషన్లు. అత్యధికంగా రంగారెడ్డి డివిజన్లో 29,420. 27న డ్రా. డిసెంబర్ 1 నుంచి కొత్త షాపులు ప్రారంభం. మద్యం టెండర్ల ద్వారా రాష్ట్ర ఖజానాకు 2,854 కోట్ల ఆదాయం చేకూరింది. ఈ విషయాన్ని ఎక్సైజ్ అధికారులు శుక్రవారం వెల్లడించారు. గురువారం అర్ధరాత్రి వరకు దరఖాస్తులు స్వీకరించగా రాష్ట్రంలోని 2,620 మద్యం షాపులకు 95,137 దరఖాస్తులు వచ్చినట్టు వెల్లడించారు. 2023-25 ఏడాదికి గాను 2,640 కోట్ల ఆదాయం రాగా మరో 200 కోట్ల మేర ఆదాయం పెరిగింది. కార్మికుల సంరక్షణ చట్టానికి తూట్లు. మృతదేహాల వెలికితీతలో ప్రభుత్వంలో లోపించిన పారదర్శకత 4 వారాల పూర్తి నివేదిక ఇవ్వండి. ఎస్ఎల్బిసి ఘటనపై రాష్ట్ర సిఎస్కు ఎన్హెచ్ఆర్సి ఆదేశం.
మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, సీఎం కూలీలతోటి మాట్లాడే సమస్యలు తెలుసుకుంటున్నాడు అన్నారు. అమ్మా ఎట్లున్నారని అంటా ఉన్నాడు సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడే ఉన్నాం సార్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏం మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.